Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, గురువు గారు రెండు వేల ఇరవై ఐదులో ramadan యొక్క నెల అల్హమ్దులిల్లా మన యొక్క జీవితంలో వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు యొక్క ramadan నెలలో షబే ఖదర్ ఎప్పుడు, తాకిరాత్ యొక్క జాగారం రాత్రులు ఎప్పుడు, ఆ యొక్క తారీఖులు తెలియజేయండి అని చెప్పి కొంతమంది అడుగుతున్న ప్రశ్న. దానికి సమాధానంగా ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ముందుగా మనం గమనించుకోవాలి, అల్హమ్దులిల్లా అల్లాహు తాలా మనకి ఏ షబే ఖదర్ అయితే ప్రసాదిస్తున్నారో ఆ షబే ఖదర్కి చాలా చాలా గొప్ప లాభాలు ఉన్నాయి. ఏ వ్యక్తికైతే అల్లాహ్ తబారక వ తఆలా ఆ యొక్క రాత్రి జాగారం చేయడానికి, ఆ యొక్క రాత్రి అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి అవకాశం ఇస్తారో ఇన్షా allah అల్లాహు తాలా తప్పకుండా ఆ వ్యక్తికి ఉన్నతమైన స్థానాలు ప్రసాదిస్తారు. అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో ఇలా తెలియజేస్తున్నారు, లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఈ యొక్క ఘనత గల రాత్రి, ఈ శ్రేష్టమైన రాత్రి ఎలాంటిదంటే వెయ్యి నెలల కన్నా ఉత్తమమైనది. అనగా ఒకవైపు వెయ్యి నెలలు ఆరాధన చేసిన పుణ్యం ఒక్క పక్కన పెడితే, మరోవైపు ఒక్క షబే ఖదర్ రాత్రి జాగారం చేయడం వలన ఎంత పుణ్యమైతే లభిస్తుందో దానికన్నా ఉత్తమమైన ఫలితం, ఉత్తమమైన పుణ్యం, ఉత్తమమైన లాభం షబే ఖదర్ యొక్క ఒక్క రాత్రిలో అల్హమ్దులిల్లా అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తాను అని చెప్పి స్వచ్ఛంగా ఖురాన్ గ్రంథంలో మనకి తెలియజేస్తున్నారు. అందువలన ఈ యొక్క రాత్రిని ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ మరొక హదీస్లో దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు, షబే ఖదర్ని ramadan నెల యొక్క ఆఖరి పది రోజులలో ఆఖరి పది రోజులలో తాకిరాత్రులలో వెతకండి అని చెప్పి ప్రవక్త గారు తెలియజేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో తాకరాతులు ఎప్పుడు వస్తున్నాయి అని చెప్పి మనం చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదులో మొదటి తాకరాత్ మూడవ నెల ఇరవై ఒకటవ తారీఖు అనగా శుక్రవారం రోజు జుమా రోజు మొదటి తాకరాత్ జరుగుతుంది. అదేవిధంగా రెండవ తాకరాత్ రెండు వేల ఇరవై ఐదు మూడవ నెల ఇరవై మూడవ తారీఖు అనగా ఆదివారం సాయంత్రం, ఆదివారం రాత్రి రెండవ తాకరాత్ జరుగుతుంది. అదేవిధంగా మూడవ తాకరాత్ చూస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మూడవ నెల ఇరవై ఐదవ తారీఖు అనగా మంగళవారం సాయంత్రం రాత్రి మూడవ తాకరాత్ జరుగుతుంది. అదేవిధంగా నాలుగవ తాకరాత్, చాలామంది షబే ఖదర్ ఈ నాలుగవ తాకరాతే అనుకుంటూ ఉంటారు, నాలుగవ తాకరాత్కే జాగారం చేస్తూ ఉంటారు, నాలుగవ తాకరాత్కే ఎక్కువ ప్రత్యేకతలు ఇస్తూ ఉంటారు. ఈ నాలుగవ తాకరాత్ ఎప్పుడు వచ్చిందంటే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మూడవ నెల ఇరవై ఏడవ తారీఖు అనగా గురువారం రోజు రాత్రి షబే ఖదర్ అసలైన రాత్రి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ యొక్క రాత్రి ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం గురువారం రోజు వస్తుంది. అదేవిధంగా ఐదవ తాఖరాత్ ఎప్పుడంటే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మూడవ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అనగా శనివారం సాయంత్రం రాత్రి ఐదవ తాఖరాత్ జరుగుతుంది ఇన్షా allah. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తాఖరాతులు ఐదు తాఖరాతులు ఏదైతే ఉన్నాయో ప్రతి తాఖరాత్ని కూడా షబే ఖదర్ అని చెప్పి భావిస్తూ, షబే ఖదర్ అని చెప్పి అనుకుంటూ ఏ తాఖరాత్ని కూడా అస్సలు వదిలిపెట్టకుండా పరిపూర్ణంగా allah ముందు దుఆ చేయండి, పరిపూర్ణంగా అల్లాహ్తో వేడుకోండి. తప్పకుండా ప్రతి తాఖరాత్ని ఇదే షబే ఖదర్ రాత్రి అని చెప్పి మీరు గట్టిగా సంకల్పం చేసుకొని ఇన్షా allah ఐదు రాత్రులు జాగారం చేస్తే గనుక వెయ్యి నెలలు allah యొక్క ఆరాధన చేసిన పుణ్యం అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తారు. అల్హమ్దులిల్లా. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇలాంటి సమయం మళ్ళీ రావడానికి ఒక సంవత్సరం వేచి ఉండాలి. అందువలన వచ్చే సంవత్సరం వరకు ఎవరు ఈ భూలోకంలో ఉంటారో, ఎవరు ఏ సిచ్యువేషన్లో ఉంటారో, ఏ పరిస్థితిలో ఉంటారో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అల్లాహ్ని మెప్పించే యొక్క ప్రయత్నం చేయండి ఇన్షా allah. దీని వలన తప్పకుండా మనకి లాభం కలుగుతుంది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, ఇన్షా allah మీకు సమాధానం దొరుకుతుంది. అల్లాహు తాలా మీకు నాకు మనందరికీ కూడా islam ధర్మంలో అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.